ఉద్యమం శాంతి న్యాయం కోసం ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ news కు స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. 2026 నూతన సంవత్సర సందర్భంగా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగోతు శౌరయ్య గృహమునం నందు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, శౌరయ్య అభిమానులు, కార్యకర్తలు తదితరులు నాగోతు శౌరయ్య గృహానికి విచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్తెనపల్లి నరసరావుపేట నియోజకవర్గం ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అష్ట ఐశ్వర్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని వారు తెలిపారు.
ये सुबह एक तरफ मैं एक तरफ।
శ్రీను గారు ఏ నెంబర్ కావాలా?
సత్తెనపల్లి నరసరావుపేట నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఆ భగవంతుడు దయచేయాలని కోరుకుంటా ఉన్నాను. 2025వ సంవత్సరంలో Telugu Desam party, Janasena party, BJP party కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అయితే ప్రజలకు ఉపయోగపడతా ఉన్నాయో, రాబోయే 2026 సంవత్సరంలో కూడా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు, అట్లనే రైతులకు కూడా అన్ని రకాల కూడా ఆదుకునేటట్టుగా మంచి వర్షాలు ఈ సంవత్సరం అయితే కురిసినాయి. 25లో 26లో కూడా మంచి వర్షాలు కురిసి రైతులందరూ కూడా మంచి దిగుబడి సాధించి అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.